Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి paratha రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే రుచిగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నాము అంటే బయట paratha జోలికే పోమండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ప్రతి ఇంగ్రీడియంట్ చాలా ఇంపార్టెంట్, ప్రతి ఫోల్డింగ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు పెరుగును వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. ఒక స్పూన్ వరకు పంచదారని వేసుకోండి. పంచదార వేయడం వల్ల స్వీట్నెస్ ఏమీ రాదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు నార్మల్ ఆయిల్ వేసుకొని మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా కలిపి పెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పున్నర వరకు పిండిని వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ వాడేది మైదా పిండేనే. అలాగే ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక వీటిని నేను వీడియోలో చూపించిన విధంగా ఫింగర్స్తో నేను చూపించే విధంగా కలుపుకోండి. కలుపుకొని కాస్త జారుగా ఉన్నట్టు అనిపిస్తే కనుక కాస్తంత పిండినైతే వేసుకొని కలుపుకోండి. అలాగే ఇక్కడ నేను మైదా పిండిని వాడుతున్నాను కదండి, గోధుమ పిండితో చేసుకోవచ్చు. కానీ బయట paratha అయితే మైదా పిండితోనే చేస్తారు కాబట్టి నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో గోధుమ పిండి వాడుకోవచ్చు. ఇలా ఎంత పిండి పడితే అంత పిండిని వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ముద్దనైతే రెడీ చేసి పెట్టేసుకోవాలండి. స్మూత్గా ఉండాలి. ఇలా టచ్ చేస్తే ఎంత స్మూత్గా ఉంటే మనకి paratha అనేది అంత బాగా వస్తుంది. ఇలా మొత్తం కాసేపు ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన అయితే పిండి ఆరిపోకుండా ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసేయండి. ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక పావు గంట లేదా అరగంట సేపు రెస్ట్ ఇచ్చేయండి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల మనకి paratha అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చేయండి. ఒక అరగంట తర్వాత నేను చూపిస్తున్నానండి. నాకు టైం ఉంది కాబట్టి ఒక అరగంట వరకు నేనైతే దీన్ని నానబెట్టుకున్నాను. ఇలా మెత్తగా నాని ఉండాలి. ఇలా నాని ఉన్న పిండిని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ మధ్యలో నుంచి సందులో నుంచి తీసుకుంటే, ఫింగర్స్ సందులో నుంచి తీసుకుంటే పిండి అనేది అన్నీ ఈవెన్గా వస్తుంది. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా మీరు చూడకపోతే కనుక టైం ఉంటే చూడటానికి ట్రై చేయండి. ఇలా కంప్లీట్గా ఎన్ని బాల్స్ అవుతాయో అన్ని బాల్స్ని రెడీ చేసి పెట్టేసుకోండి. రెడీ చేసి పెట్టుకున్నాక ఇందులో నుంచి ఒక బాల్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కింద వైపు ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని పొడిపిండి జల్లుకుంటూ రెగ్యులర్గా మనం చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అదే విధంగా ఫస్ట్ అయితే రోల్ చేసుకోండి. పొడిపిండి జల్లుకుంటూ అటు ఇటు అదుముతూ కాస్తంత పలచగానే చేసుకోండి. ఇలా పలచగా చేసుకున్న తర్వాత మీకైతే మళ్ళీ చూపిస్తాను. అలాగే ఇంకా మన ఛానల్లో ఈ paratha రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకవేళ చూడకపోతే కనుక వాటిని కూడా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉందండి. అదేంటంటే ఒక చిన్న బౌల్లోకి ఒక స్పూన్ వరకు మైదా పిండి లేదంటే కార్న్ఫ్లోర్ని తీసుకోండి. తీసుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఈ బ్యాటర్ అనేది రెడీ చేసుకోండి. ఈ paratha రెసిపీకి ఈ బ్యాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ బ్యాటర్ వల్ల మనకి పొరలు పొరలుగా వస్తుంది. ఇలా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ముందుగా రోల్ చేసి పెట్టుకున్నాం కదా చపాతీ, ఆ చపాతీ పైన అయితే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి. ఇలా కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను ఎక్కడ సో గ్యాప్ లేకుండా ఈవెన్గా మనము స్ప్రెడ్ చేసుకుంటే ఏంటంటే paratha అనేది అన్ని పొరలుగా వస్తుంది. ఇలా కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను పిజ్జా కట్టర్ యూజ్ చేస్తున్నాను. ఒకవేళ పిజ్జా కట్టర్ లేకపోతే స్పూన్తో కానీ లేదంటే చాక్తో కానీ ఈ విధంగా ఫస్ట్ అయితే కట్ చేసుకోండి. మధ్యలో వరకు కట్ చేయొద్దు, మధ్యలో కాస్తంత ఉంచేసి ఇలా పిజ్జా ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోండి. ఫుల్గా కట్ చేయొద్దు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆపోజిట్ సైడ్లో కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే నేను వీడియోలో చూపించిన విధంగా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఆపోజిట్ ఫో సైడ్లో ఫోల్డ్ చేస్తే ఎక్కువ ఎక్కువ పొరలు వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే కాస్త తక్కువ పొరలు వస్తాయి. మీకు నచ్చే విధంగా మీకు ఈజీగా ఉండే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. అన్నింటినీ ఇలా ఫోల్డ్ చేసేసిన తర్వాత మళ్ళీ కింద వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. మొత్తం అంతా ఫోల్డ్ చేసేసిన తర్వాత మళ్ళీ అయితే దీన్ని రోల్ చేసుకోవాలండి చపాతీ కర్రతో. కాకపోతే ఫస్ట్ అయితే చపాతీలా పలుచగా రోల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పలుచగా రోల్ చేసుకోకూడదు, కాస్తంత మందంగానే ఉండాలి paratha. అలా మందంగా ఉంటే ఏంటంటే మనం రెండు చేతుల మధ్యలో పెట్టి నొక్కినప్పుడు మంచి పొరలుగా వస్తాయి. పలుచగా చేసుకుంటే చపాతీలా అయిపోతాయి. ఈ విధంగా కాస్తంత మెద మందంగా ఉండేటట్టయితే రోల్ చేసుకోండి. ఒకవేళ అతుక్కున్నట్టయితే కనుక మనకు చపాతీ కర్రకైతే కాస్తంత ఆయిల్ అప్లై చేసుకొని రోల్ చేసుకోండి. పొడిపిండినైతే జల్లుకోవద్దు ఈ ప్లేస్లో. ఇలా మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు ఈవెన్గా ఉండేటట్టు మందంగా ఇలా రోల్ చేసుకొని పెట్టేసుకోండి. అలాగే ఈ లోపు అయితే నేను స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నానండి. ఆ పాన్ పైన ఆయిల్ ఏమీ వేసుకోలేదు. పాన్ వేడైనాక ఈ మనం ముందుగా రోల్ చేసి పెట్టుకున్న పరాటాని వేసేయండి. వేసేసి అటు ఇటు ఆయిల్ లేకన్నా ఫస్ట్ అయితే కనుక కాల్చుకోండి. కాస్తంత లైట్ బబుల్స్ వచ్చినప్పుడు పైనుంచి కాస్తంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ నెయ్యిని కానీ వేసుకోండి. వేసుకొని అటు ఇటు ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు కుక్ చేయొద్దు, ఎందుకంటే కాస్త మందంగా చేసుకున్నాం కదా. హై ఫ్లేమ్లో కుక్ చేస్తే పైన ఉన్న పొరలు కుక్ అయిపోతాయి కానీ లోన వరకు కుక్ అవ్వవు. ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చిన తర్వాత దాన్ని వేడిగా ఉన్నప్పుడే నేను వీడియోలో చూపించిన విధంగా రెండు చేతుల మధ్య పెట్టి నొక్కితే మనకి పొరలు పొరలుగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి మంచి పొరలుగా రెడీ అవుతుంది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత కూడా ఇదే విధంగా చేసుకొని సర్వ్ చేసుకోవడమే.